మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
శనివారం సూళ్లూరుపేట నందు గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు వేనాటి రామచంద్రారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో రామచంద్రారెడ్డి మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలు అందించామని, తన తండ్రి సుబ్బారెడ్డి నుండి తన అన్న వేనాటి మునిరెడ్డి నుండి తన వరకు తన బిడ్డలు కూడా పార్టీకి సేవలు అందిస్తున్నామని, అయితే ఇటీవల కాలంలో పార్టీలో తనకు విలువలు లేని కారణంగా తను పార్టీని వీడుతున్నట్టు తెలియజేశారు. స్వర్గీయ ఎన్టీ రామారావు పార్టీని స్థాపించిన నాటి నుండి తెలుగుదేశం పార్టీలో మూల స్తంభంగా ఉన్నామని, అప్పటి నుండి తెలుగుదేశం పార్టీలో ఎన్నో పదవులలో బాధ్యతలు నిర్వర్తించామని అన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ పార్టీని కాపాడుకుంటూ పార్టీలో పనిచేస్తూ అనేక సేవలు అందించామని, ఇన్ని సంవత్సరాలుగా పార్టీకి ఆర్థికంగా మరియు ఎంతో కష్టపడి పనిచేసిన తనకు విలువలు లేకుండా ఉన్న కారణంగా పార్టీలో నుండి వెళ్లిపోతున్నానని తెలియజేశారు. కొంతమంది స్వార్థపరులు రాజకీయ ప్రయోజనాల కోసం తమను తెలుగుదేశం పార్టీకి దూరం చేశారని అన్నారు.
కార్యకర్తలు ఏమన్నా మాట్లాడుతున్నారు కార్యకర్తల నాయకులు.
టీడీపీ టీడీపీ
అంటే పార్టీలు ఏ విధమైన మీ- అంటే మీకు ప్రాధాన్యత తగ్గిందని ఏ విధంగా ప్రాధాన్యత తగ్గింది? అంటే ఒక అభ్యర్థి
నేను అదే అభ్యర్థి కాదమ్మా, ఏ అభ్యర్థినైనా సరే అర్థమైందా, పార్టీని పిలిచి కార్యకర్తలు పార్టీని పిలిచి మాట్లాడాలి. ఫస్ట్ నుంచి అట్లా జరుగుతుంది. పోయినసారి ఒక ఇరవై ముప్పై సార్లు ఒక్కోసారి యాభై మంది వంద మంది పోయినాం. లాస్ట్ డే ఇది కూడా చెప్పాను, చెప్ప చెప్ప చెప్తే తప్పులేదు. లాస్ట్ డే అమర్నాథ్ అన్న ఇన్ఛార్జ్ మా చిత్తూరు ఎంపీ, తిరుపతి నెల్లూరు ఎంపీ ఎంపీ ఏడు పద్నాలుగు మీటింగ్ పెట్టాడు.
తమ్ముడు ఎట్టున్నానా బయలుదేరినా?
ఆరు గంటల నుంచి ఏడు గంటల వాళ్ళు మాట్లాడుతున్నారు. టక్కన వచ్చేసి మీటింగ్ లేదమ్మా అమర్నాథ్ అన్న లేదు లేదు నేను పడతాను.
ఆరున్నరకే ట్రైన్.
ఆయన లోపలికి పోయిన తర్వాత వేనాటి రామనారాయణ పిలవడారు.
ఓకే.
అప్పుడు కూడా డిస్కస్ చేశాడు. నేను అందరితో డిస్కస్ చేసి బయట వచ్చింది అర్థమైందా? నేను ఎవరితో డిస్కస్ చేయకుండా ఇప్పుడు చేయలేదు. పరనారెడ్డి అయితేనే, ఇంకొక రాజారెడ్డి అయితే, ఇంకొకటి ఉండేవాడు సుధాకర్ రెడ్డి, అందరితో డిస్కస్ చేసి మేము క్యాండిడేట్ సెలెక్ట్ చేస్తాం. అర్థమైందా? ఒకసారి అయితే ఇంకా నాకేమి వాళ్ళతో కూడా డిస్కస్ చేశాను. నాకైతే క్యాండిడేట్ లేడు, మీరు పెట్టుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఎవరు అన్నయ్య పరనామా నేను టూ అవర్స్ కూర్చున్నాం. రత్న రాలా రానా నేను చెప్పు నీకు ఎవరు క్యాండిడేట్ అటు రత్న అటు పోయి వచ్చింది పొద్దులు కూడా పోయాడే. నీకు టూ అవర్స్ హైదరాబాద్ కూర్చొని మాట్లాడు, నీకు ఎవరు చెప్పు, ఎవరైతే మాకే పార్టీ గెలవాలా, నాకు ఎవరు లేరు, ఏం చేయాలి?
ఇప్పుడే రాజేశ్వరి టీడీపీ అంత ఎవరు తక్కువే లేరు, యాభై మంది ఉన్నారు.
అదేమంటే వాళ్ళతో బాగున్నాం, అందరితో బాగుండబట్టి కొంతమంది కాపాడుతారు. పోయిన సీఐటి నేను బాగుండబట్టి చాలా మందిని కాపాడాను. నేను జైల్లో పోతున్న కూడా కాపాడుకున్నా. ఇప్పుడు షూడ్గా పాలిటీషియన్ చేయడం నాకు ఇష్టం లేదు. బిండె అయినా మనం కాపాడుకోవాలి. అది నా నా సొంతానికి పోను నేను. I never go. నా సొంత పనికే నేను పోను. ఇప్పుడు నేను ఒక పన్నెండు వర్కులు తెచ్చాను. నేను లాస్ట్ లెటర్ ప్యాడ్లో పన్నెండు వర్కులు తెచ్చా. ఒక తొమ్మిది ఒకే ఒక వర్క్ మినిమం వర్క్ నేను చేశాను వేరే వాళ్ళ ద్వారా. అంటే ఆ ఊరు నేను చేయాలని ఇంట్రెస్ట్ బ్రహ్మాండం చేశా. లక్ష కోటి తొంభై లక్షలు బిల్లు రాలా. ఇంతవరకు నేను ఒక్కరిని అడగలేకపోయాను. అందరికి వచ్చాను, ఆయన అడగాల వస్తే కదా
పార్టీలో ఏ విధంగా ప్రాధాన్యత తగ్గింది?
చెప్తున్నాను కదమ్మా, ఎందుకు పిలిచి అడగలేకపోయినారు? వై చంద్రబాబు నాయుడు గారు పిలిచి రామదారెడ్డి రా, ఏం ఏమనుకున్నావు? లేదు రామదారెడ్డి ఏం లేదు, నేను బీకేస్తున్నా. ఏకే కావాలంటే నా తప్పు. ఎవరికైనా అని చెప్తున్నాం కదా మనం, చెప్తున్నాను కదా. మళ్ళీ ఎందుకు లేదు అయిపోయింది. పదహారు రోజులు పదిహేడు రోజులు అవుతుంది ఇప్పుడు. ఏం అంటే అనలేదా మనిషి? ఇన్ని సంవత్సరాల పార్టీని కాపాడినాడు రామారావుని బాబు దిగుబాబు అని చాలా చేపట్టుకుని దింపుకున్న ప్రే ఒక అభిమానవంతుడిని మర్చిపోయారు మీరు. లోక మన ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్ వస్తే అక్కడి నుంచి ఇక్కడ పోరాటం పట్టాము, పూలు పోసాం, మర్చిపోయారా? ఎవడైనా ఖర్చు పెట్టాడా పైసా? ఇన్ని సంవత్సరాలు ఎవరైనా పైసా ఖర్చు పెడుతున్నారా చెప్పండి? ఏ కార్యకర్త వల్ల వాళ్ళు నష్టపోయాడా చెప్పండి? కాదా లేదు వచ్చి రమ్మన్నాడు. చిన్న చిన్న ఎక్కడైనా మేము కాంట్రాక్ట్ చేసి సంపాదించుకున్నాం, అందరికీ మీకే ఇచ్చాం. కార్యకర్తలు బాగుపడాలా? కార్యకర్త నేను లాస్ట్ కూడా చెప్పాను, కార్యకర్తలు డబ్బులు కట్టే దాన్ని చేసే అయిపోయింది. ఏ ఈ ఐసు ఈ నాలుగు సంవత్సరాలు ఎవరితో, రెండు సంవత్సరాలు ఎవరితో నేను మాట్లాడలేదు, ఎవరిని సేవ్ చేయలేదు. ఎస్సీ ఎస్టీ కేసు కూడా సేవ్ చేశాను, అదే నేను కాదమ్మా, నేనే చేశాను, గ్రామాలు చేసేదాన్ని తప్పించి ఎస్సీ ఎస్టీ తప్పించుకోవడం చిన్న పని కాదు కదా.
ఈ గ్యాప్ ఎందువల్ల వచ్చిందంటే ఎవరు సృష్టించారు ఈ గ్యాప్?
స్వార్థ పనులు తగ్గారు
అధిష్టానం పార్టీల కోసం
తగ్గి చెప్పింది
అంటే ఆఫ్ the record చెప్పారు.
ఇప్పుడు ఆఫీసర్ అంటే బహుశా బహుశా ఆయన మాట తెలడం లేదు, కొడుకు మాట చెల్లుతుంది చెప్పచ్చు కదా, కొడుకు మాట తెలవచ్చు కదా, ఆయన మాట తెలకూడదు. ఒకటి ఆయనకి యూత్ కావాలని కోరుకుంటున్నాడు. కేసులు కేసు కేసు అని ఉన్నారు. ఇప్పుడు జిల్లా పరిషత్తులో కేసు ఆరు సంవత్సరాలు కోర్టు ఏమైనా హెల్ప్ చేశారు నాకు. తల్లంపాడు గొడవలో వాడు పెట్టిన కేసుకు ఆరు సంవత్సరాలు పద్నాలుగు మంది బట్టలు వేసుకుని ఆ కోర్టు మీద చూసుకుని తొందరగా ఎవరన్నా హెల్ప్ ఒక్కడొచ్చి అడిగాడా? అట్లీస్ట్ రత్తనే గారు వచ్చి అడిగాడా? ఓ అది ఎలక్షన్ నీదే కదా, నెలవుతున్నది ఆయన, మేము రచ్చ మాదే, మేము పోయినా మాదే కదా. సురేష్ మీద సతీష్ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడితే అది ఏమైనా కాపాడారా? నేను ఆఖరా పేరు క్యాండిడేట్
సినిమాల సస్పెండ్.
ఇరవై సరస్వం ఇంటికి పోతే వాళ్ళ హస్బెండ్ నాకు మా ఊళ్ళో టీచర్ ఆమె లేచి చిత్రా చేసుకుంది. మీరు ఎవరు చేశారా? కనీసం విచారించారా? అవన్నీ పట్టించుకోలేను. జరుగుతూ ఉంటుంది. మనకు ఒకటే పార్టీ ఎన్టీఆర్, బాబు గారు మనతో బాగుంటాడు అంత. ఎప్పుడైతే ఎన్టీఆర్ లేడు, బాబు గారికి మా కుటుంబం ప్రేమ తగ్గింది అనిపించింది. ఇప్పుడు వచ్చే వాళ్ళతో మేము ఇంక్లూడ్ కాదు, ఇన్వాల్వ్ కాలేము. చెప్పండి. ఇప్పుడు బాబు గారు అన్నా అంటా నేను, ఈ నేను అన్న అనే చదువు నాకుంది ఆయన్ని, ఆయన నన్ను ఫుల్గా రామచంద్రారెడ్డి అంటాడు. నాకు ఎక్కడ లోటు బాగా అనుభవం. పదహారు రోజులు అయింది. ఈ పాయింట్ చెప్పండి మీరు. పదహారు రోజులు పట్టించుకున్నారా? మనం చూశారా? మేము ఎవరన్నా ఏమన్నా కనీసం ఇంత ఈ చేయమని మేము చెప్పామా?